ప్రియమైన కన్యా రాశివారు, ఈ అక్టోబర్ నెల మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం రాయబోతుంది. దసరా తర్వాతి రోజులు మీకు కొత్త వెలుగులు, కొత్త అవకాశాలు, కొత్త అనుభవాలు తీసుకొస్తాయి. ఈ కాలంలో వ్యాపారం నుంచి ప్రేమ వరకు, కుటుంబం నుంచి ఆర్థిక పరిస్థితుల వరకు అన్ని రంగాల్లో మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు ఎలా ఉంటాయి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం సంతోషాలు ఎదురవుతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే గురూజీ గారు పరిష్కారం చేస్తారు. ప్రధాన శుభ సమయం ప్రారంభం. అక్టోబర్ రెండవ తేదీ నుండి గ్రహస్థితులు మారుతాయి. ఇది దసరా తర్వాత రావడం వల్ల శుభప్రభావం మరింత బలంగా ఉంటుంది. శని, బుధ, కుజ గ్రహాల కలయిక వల్ల మీలో కొత్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసిన పనులకు ఫలితాలు రానున్నాయి. రెండు. వ్యాపారం బిజినెస్. బిజినెస్ చేసే కన్యా రాశివారికి పెద్ద ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ మధ్య నాటికి కొత్త ప్రాజెక్టులు లేదా పార్ట్నర్షిప్స్ వస్తాయి. రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్స్, కన్సల్టెన్సీ రంగాల్లో ఉన్నవారికి అధిక లాభం. కానీ నెల మొదటి వారంలో కొన్ని రోజులు చిన్న నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ను ఆలస్యం చేయడం మంచిది. మూడు. ఉద్యోగం కెరీర్. అక్టోబర్ పది తర్వాత ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. మీరు చేసిన కష్టం ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. చాలా కాలం నుండి ఎదురు చూసిన ఉద్యోగ మార్పు అవకాశాలు ఈ నెలలో రానున్నాయి. నాలుగు. ప్రేమ వివాహం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెలలో నిశ్చితార్థం లేదా పెళ్లి విషయాలు ముందుకు రావచ్చు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పటికే వివాహితులైన వారికి కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి త్వరగా తగ్గుతాయి. ఐదు. కుటుంబం ఆధ్యాత్మికత. ఇంట్లో కొన్ని రోజులు చెడు పూజల ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో హోమాలు, పూజలు, దేవాలయ దర్శనాలు తప్పనిసరిగా చేయడం శ్రేయస్కరం. పెద్దల ఆశీర్వాదం ఈ కాలంలో మీకు ఒక రక్షణగా ఉంటుంది. ఆరు. ఆర్థిక పరిస్థితులు. అక్టోబర్ మొదటి వారంలో చిన్న నష్టాలు ఎదురైనా మధ్య నుంచి చివరి వరకు ఆకస్మిక లాభాలు రావడం ఖాయం. రియల్ ఎస్టేట్, గోల్డ్, స్టాక్ మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకోని సొమ్ము, వారసత్వ లాభం కూడా ఉండవచ్చు. ఏడు. ఆరోగ్యం. ఈ నెలలో ఒత్తిడి వల్ల నిద్రలేమి లేదా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా, ఆధ్యాత్మిక సాధన చేయడం వల్ల శరీర మనసుకు శాంతి లభిస్తుంది. ఎనిమిది. జాగ్రత్తలు సూచనలు. పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. చెడు పూజలు లేదా ఇంటి మీద ప్రతికూల శక్తులు ఉన్నాయని అనిపిస్తే పూజలు చేయించాలి. వృధా ఖర్చులు తగ్గించాలి. మీ మాటలతో ఇతరులను గాయపరచకుండా ఉండాలి. తొమ్మిది. ముగింపు. మొత్తం చూస్తే కన్యారాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఒక ప్రభంజన కాలం లాంటిది.
మొదట్లో కొన్ని చిన్న అడ్డంకులు వచ్చినా చివరికి శుభవార్తలు, ఆర్థిక లాభాలు, ప్రేమలో విజయం, వ్యాపారంలో ప్రగతి అన్నీ మీవే అవుతాయి. దసరా తర్వాత వచ్చే ఈ కాలం మీ జీవితానికి ఒక కొత్త వెలుగును అందిస్తుంది. ఆ వెలుగును పట్టుకొని ముందుకు సాగండి. మీరు కన్యా రాశి వారు అయితే ఈ నెలలో వచ్చే శుభఫలాలు మీ జీవితంలో నిజం కావాలని మనసారా కోరుకుంటున్నాం.